మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్లో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ప్రస్తుతం బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ బారిన పడుతున్నాయి. Cyber security company crowd strike ఒక అప్డేట్ను విడుదల చేసింది. దాని తర్వాత ఎంఎస్ విండోస్లో నడుస్తున్న అన్ని కంప్యూటర్లు, ల్యాప్టాప్లు అకస్మాత్తుగా క్రాష్ అవుతున్నాయి. పని చేస్తున్నప్పుడు ల్యాప్టాప్లు షట్ డౌన్ అవుతున్నాయి. దీని తర్వాత వినియోగదారులు బ్లూ స్క్రీన్ చూస్తున్నారు. మీ కంప్యూటర్ సమస్యలో ఉందని, రీస్టార్ట్ చేయాల్సిన అవసరం ఉందని స్క్రీన్ చెబుతోంది. ఈ ప్రక్రియనే blue screen of death BSOD అంటారు. ఈ సమస్య కారణంగా మైక్రోసాఫ్ట్ విండోస్లో నడుస్తున్న ల్యాప్టాప్లు, కంప్యూటర్లు ప్రపంచవ్యాప్తంగా ప్రభావితమయ్యాయి. క్రౌడ్ స్ట్రైక్ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తోంది. భారత్ సహా అమెరికా, ఆస్ట్రేలియాలోనూ ఈ సమస్య తలెత్తినట్లు తెలుస్తోంది. దీంతో ప్రభుత్వ, బ్యాంకులు తదితర సేవలకు అంతరాయం ఏర్పడుతోంది. మిలియన్ల కొద్దీ యూజర్లు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. విండోస్ సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా విమాన సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. పలు విమానాల రాకపోకల్లో జాప్యంతో పాటు కొన్ని సర్వీసులు రద్దవుతున్నాయి. అమెరికాకు చెందిన ఫ్రంటియర్ ఎయిర్లైన్స్ కొన్ని విమానాలు రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. దేశంలో ఆకాష్ ఎయిర్లైన్స్ కూడా ఇలాంటి ప్రకటన చేసింది. ముంబై, ఢిల్లీ ఎయిర్పోర్టుల్లో కొన్ని ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని తెలియజేసింది. స్పైస్ జెట్ సైతం ఇదే తరహా సందేశాన్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసింది. మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్లో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ప్రస్తుతం బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ బారిన పడుతున్నాయి. Cyber security company crowd strike ఒక అప్డేట్ను విడుదల చేసింది. దాని తర్వాత ఎంఎస్ విండోస్లో నడుస్తున్న అన్ని కంప్యూటర్లు, ల్యాప్టాప్లు అకస్మాత్తుగా క్రాష్ అవుతున్నాయి. పని చేస్తున్నప్పుడు ల్యాప్టాప్లు షట్ డౌన్ అవుతున్నాయి. దీని తర్వాత వినియోగదారులు బ్లూ స్క్రీన్ చూస్తున్నారు. మీ కంప్యూటర్ సమస్యలో ఉందని, రీస్టార్ట్ చేయాల్సిన అవసరం ఉందని స్క్రీన్ చెప్తోంది. ఈ ప్రక్రియనే blue screen of death BSOD అంటారు. ఈ సమస్య కారణంగా మైక్రోసాఫ్ట్ విండోస్లో నడుస్తున్న ల్యాప్టాప్లు, కంప్యూటర్లు ప్రపంచవ్యాప్తంగా ప్రభావితమయ్యాయి. క్రౌడ్ స్ట్రైక్ ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తోంది.
భారత్ సహా అమెరికా, ఆస్ట్రేలియాలోనూ ఈ సమస్య తలెత్తినట్లు తెలుస్తోంది. దీంతో ప్రభుత్వ, బ్యాంకులు తదితర సేవలకు అంతరాయం ఏర్పడుతోంది. మిలియన్ల కొద్ది యూజర్లు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. విండోస్ సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా విమాన సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. పలు విమానాల రాకపోకల్లో జాప్యంతో పాటు కొన్ని సర్వీసులు రద్దవుతున్నాయి. అమెరికాకు చెందిన ఫ్రంటియర్ ఎయిర్లైన్స్ కొన్ని విమానాలు రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. దేశంలో ఆకాష్ ఎయిర్లైన్స్ కూడా ఇలాంటి ప్రకటనే చేసింది. ముంబై, ఢిల్లీ ఎయిర్పోర్టుల్లో కొన్ని ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని తెలియజేసింది. స్పైస్ జెట్ సైతం ఇదే తరహా సందేశాన్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసింది. మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్లో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ప్రస్తుతం బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ బారిన పడుతున్నాయి. Cyber security company crowd strike ఒక అప్డేట్ను విడుదల చేసింది. దాని తర్వాత ఎంఎస్ విండోస్లో నడుస్తున్న అన్ని కంప్యూటర్లు, ల్యాప్టాప్లు అకస్మాత్తుగా క్రాష్ అవుతున్నాయి. పని చేస్తున్నప్పుడు ల్యాప్టాప్లు షట్ డౌన్ అవుతున్నాయి. దీని తర్వాత వినియోగదారులు బ్లూ స్క్రీన్ను చూస్తున్నారు. మీ కంప్యూటర్ సమస్యలో ఉందని, రీస్టార్ట్ చేయాల్సిన అవసరం ఉందని స్క్రీన్ చెప్తోంది. ఈ ప్రక్రియనే blue screen of death BSOD అంటారు. ఈ సమస్య కారణంగా మైక్రోసాఫ్ట్ విండోస్లో నడుస్తున్న ల్యాప్టాప్లు, కంప్యూటర్లు ప్రపంచవ్యాప్తంగా ప్రభావితమయ్యాయి. క్రౌడ్ స్ట్రైక్ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తోంది. భారత్ సహా అమెరికా, ఆస్ట్రేలియాలోనూ ఈ సమస్య తలెత్తినట్లు తెలుస్తోంది. దీంతో ప్రభుత్వ, బ్యాంకులు తదితర సేవలకు అంతరాయం ఏర్పడుతోంది. మిలియన్ల కొద్ది యూజర్లు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. విండోస్ సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా విమాన సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. పలు విమానాల రాకపోకల్లో జాప్యంతో పాటు కొన్ని సర్వీసులు రద్దవుతున్నాయి. అమెరికాకు చెందిన ఫ్రంటియర్ ఎయిర్లైన్స్ కొన్ని విమానాలు రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. దేశంలో ఆకాష్ ఎయిర్లైన్స్ కూడా ఇలాంటి ప్రకటన చేసింది. ముంబై, ఢిల్లీ ఎయిర్పోర్టుల్లో కొన్ని ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని తెలియజేసింది. స్పైస్ జెట్ సైతం ఇదే తరహా సందేశాన్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసింది.